Hello everyone, welcome back to my channel Kalpu Style Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? మీ అందరికీ మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు. సో ప్రీవియస్ వ్లాగ్లో అయితే నేను సింపుల్ సంక్రాంతి పండుగ వ్లాగ్ అయితే షేర్ చేశాను. సో చాలా రోజుల తర్వాత వ్లాగ్స్ అనేవి స్టార్ట్ చేశాను కదా. సో వీడియోస్కి ఇంకా వ్యూస్ చాలా తక్కువ వస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే నేను కన్సిస్టెంట్గా లేను అండ్ ఎప్పుడో ఒకసారి అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి వ్యూస్ కూడా చాలా డౌన్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఎవరైనా చూడకుంటే ఒకసారి చెక్ చేయండి ఆ వీడియోని కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా భోగి పళ్ళు పోయాలి వీళ్ళకి, ఈ ఇయరే లాస్ట్ అని చెప్పేసి ఇంకా అన్నీ ప్రిపేర్ చేస్తుందన్నమాట. సో చౌరస్తాకి వెళ్ళేసి ఇంకా బంతిపూలు తీసుకొచ్చాము. I think 4 flowers వచ్చేసి $4 ఎంతో పెట్టారనమాట. అండ్ కొన్ని రేగి పండ్లు అయితే ఉన్నాయి, అవి కూడా చాలా ఎక్స్పెన్సివ్, $9 ఎంతో పెట్టారు. అవి కొన్ని తీసుకొని వచ్చాము. అండ్ ఫ్రోజన్ ఉన్నాయి నా దగ్గర, సో అవి కూడా యాడ్ చేసేసి కొన్ని క్రాన్బెర్రీస్ యాడ్ చేసామన్నమాట, కాయిన్స్ అండ్ కొన్ని చాక్లెట్స్ అలా అన్నీ మిక్స్ చేసేసి పెట్టేశాము. సో ఇంకా వీళ్ళు నెక్స్ట్ ఇయర్ 10 ఇయర్స్ వచ్చేస్తారు కాబట్టి ఇంకా నెక్స్ట్ ఇయర్ చేయనీకి ఉండదు. అంటే చాలామంది 9 ఇయర్స్ లోపల చేయాలంటారనమాట. అది ఎంతవరకు కరెక్టో నాకైతే తెలీదు, మీకు ఏమైనా తెలిస్తే నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో నాకు తెలిసినంత వరకు అయితే 9 ఇయర్స్ అనమాట భోగి పండ్లు పోసేది. సో అది పోస్తే చాలా మంచిది పిల్లలకి. ఆ ఇయర్ అంతా ఎందుకో చాలా బాగుంటుంది అన్నట్లు అనిపిస్తుంది. లాస్ట్ ఇయర్ మిస్ అయిపోయాము, లైక్ ఏదో ఒకటి ఉంటుంది కదా, అడ్డు వస్తూ ఉంటుంది. ఈ ఇయర్ అయితే హ్యాపీగా అందరము మంచిగా అన్నీ కుదిరాయి, అందుకని చెప్పేసి ఇంక ఇయర్ అయితే పోసేద్దామని చెప్పేసి ఇద్దరికి భోగి పళ్ళు అయితే పోసేసాము. ఫస్ట్ అయితే నేనే పోసాను అనమాట. అండ్ కరెక్ట్గా రిచువల్ ఎలా చేస్తారనేది తెలియదు కానీ జస్ట్ మేము ఎప్పుడు చిన్నప్పటి నుండి వీళ్ళకి ఎలా చేస్తున్నామో అలానే చేస్తున్నాం అనమాట. చాలా వరకు ఈ సంక్రాంతి కానీ ఇంకొక దివాళీ, ఈ రెండు ఫెస్టివల్స్కి మా చెల్లెలు మేము ఆల్మోస్ట్ ఎక్కువగా కలిసే ఉండేవాళ్ళం అనమాట. లైక్ నేను ఇండియాకి వెళ్ళినప్పుడు తను ఇండియాకి రావటం అలా జరిగేది. సో ఆల్మోస్ట్ ఎప్పుడు వీళ్ళిద్దరూ అన్న చెల్లి ఇద్దరు ఒకే చోట ఉంటారు మ్యాక్సిమమ్ ఫెస్టివల్స్కి. అలాగే ఇక్కడ కూడా ఇంకా దగ్గర ఉండటం వల్ల చాలా ఫెస్టివల్స్ కానీ కలిసి చేసుకుంటున్నాం అనమాట. అదొక హ్యాపీ ఫీలింగ్. చిన్నప్పుడు అనుకునే వాళ్ళము, అందరము మ్యారేజ్ అయిన తర్వాత ఎక్కడెక్కడో ఉంటాం కదా, అందరము ఒక చోట ఉంటే ఎంత బాగుంటుందని చెప్పేసి మాకు ఇన్ని సంవత్సరాలకి ఒక చోట ఉండేదానికి ఛాన్స్ వచ్చిందనమాట. సో అది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా చెల్లెలు భోగి పండ్లు అయితే పోస్తూ ఉంది. సో మీరందరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారన్నది నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. కమింగ్ వీడియోస్లో నేను కొన్ని నాకు కమెంట్ సెక్షన్లో అడిగిన వాళ్ళకి నేను వీడియోస్ చేయాలనుకుంటున్నాను. లైక్ నా ప్రీవియస్ వీడియోస్కి కొన్ని క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి, కొన్ని కామెంట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో వాటికైతే నేను ఆన్సర్ చేద్దాం అనుకుంటా ఉన్నాను కొన్ని కొన్ని వీడియోస్ రూపంలో. అండ్ ఇప్పుడైతే రెగ్యులర్గా పెట్టాలని ట్రై చేస్తున్నాను. ఎప్పుడు నేను రెగ్యులర్గానే పెట్టాలనుకుంటాను, కానీ ఏదో ఒకటి నాకు అడ్డు వస్తూనే ఉంటుంది అనమాట. బట్ దేవుడి దయ వల్ల ఇప్పటి నుండన్నా కనీసం నాకు ఏవి అడ్డు రాకుండా మంచిగా వీడియోస్ చేయాలి అనేసి కోరుకుంటా ఉన్నాను ఈ సంక్రాంతి నుండి. సో చూడాలి ఎంతవరకు వీలవుతుందో. సో మొత్తానికైతే మా చెల్లెలు అయితే భోగిపళ్ళు పోసేసింది. నెక్స్ట్ ఇంకా మా పెద్ద పాప లీనా అయితే ఇద్దరికి విష్ చేస్తూ ఉందన్నమాట. తను కూడా పోయమని చెప్పాము, ఎందుకంటే తను కూడా వీళ్ళకంటే పెద్దది కాబట్టి. సో తను కూడా పోస్తే బాగుంటుంది అనిపించి చేయించాను అనమాట. సో ఇలా మేము భోగిపళ్ళు అయితే పిల్లలకి ఇద్దరికి పోసేసి సెలబ్రేట్ చేసుకున్నాము. మీరందరు కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకొని ఉంటారు అనుకుంటున్నాను. వీడియోస్ చూస్తున్నాను, చాలా చాలా మంది ఎంత బాగా సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నారు.
సో హ్యాపీ.
హ్యాపీ అనమాట. ఇలాంటి వీడియోస్ ఫెస్టివల్స్ అప్పుడు వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మేము కూడా ఇండియాలో ఉంటే బాగుంటుంది అందరితో అనేసి అనిపిస్తూ ఉంటుంది. బట్ ఇంకా వీళ్ళకి ఎక్కడ ఆపర్చునిటీ ఉంటే, ఎక్కడ జాబ్ ఉంటే మనం అక్కడ ఉండాలి కాబట్టి ఇంకా కొన్ని తప్పవన్నమాట. సో ఇంకా ఆన్లైన్లో వీడియోస్ చూస్తూ అందరూ సెలబ్రేషన్స్ అన్నీ షేర్ చేస్తూ ఉంటారు కదా, అవన్నీ చూసుకుంటూ ఎంజాయ్ చేయటమే అనమాట లైఫ్ని. సో మొత్తానికి ఇలా మా పాప కూడా పోసేసింది. అండ్ తర్వాత ఇంకా మేము కొన్ని వీడియోస్ అండ్ పిక్స్ కూడా తీసుకున్నాము. సో భోగి పండ్లు పోసిన తర్వాత అవి దిష్టి అంటారు కదా, సో అవన్నీ ఇంకా పిల్లలు నీట్గా ఎత్తేసారనమాట. అవన్నీ నేను ఇంకా లైక్ ఎక్కడన్నా పెట్టాలి అనుకున్నాను. సో మీరందరూ అయితే ఏం చేస్తారన్నది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మొత్తానికి భోగి రోజు ఇలా మేము పిల్లలకి భోగి పండ్లు పోసేసి సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. సో I hope ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. కమింగ్ వీడియోస్లో మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే నేను పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూస్తూ ఉండండి. Thank you for watching. Take care. Bye. See you next video.